గోదావరి ఉగ్రరూపం దాల్చింది. ఎగువన కురుస్తున్న వర్షాలతో పాటు తెలుగు రాష్ట్రాల్లో కురిసిన వర్షాలకు గోదావరిలో భారీగా వరద కొనసాగుతోంది. మేడిగడ్డ నుంచి భద్రాచలం, పోలవరం, ధవళేశ్వరం వరకు ఎర్రటి నీళ్లతో గోదావరి ఉధృతంగా ప్రవహిస్తోంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం దగ్గర గోదావరి ఉధృతి కొనసాగుతోంది. గోదావరి నీటి మట్టం నలభై ఏడు అడుగులకు చేరడంతో మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. అటు చర్ల దగ్గరున్న తాలిపేరు ప్రాజెక్టుకు భారీగా వరద వస్తోంది. దీంతో తాలిపేరు ఇరవై ఐదు గేట్లు ఎత్తి యాభై ఏడు వేల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. గోదావరి ఉగ్రరూపం దాల్చడంతో నదీ పరివాహక ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు అధికారులు. భద్రాచలం తాలిపేరు ప్రాజెక్టుల నుంచి భారీగా వరద వస్తుండటంతో పోలవరం ప్రాజెక్టు దగ్గర గోదావరి ఉధృతి మరింత పెరిగింది. పోలవరం స్పిల్వే దగ్గర ముప్పై రెండు మీటర్లకు చేరింది నీటి మట్టం. పది లక్షల క్యూసెక్లకు పైగా వరద వస్తుండటంతో అన్ని గేట్లు ఓపెన్ చేసి వచ్చిన నీటిని వచ్చినట్టే దిగువకు విడుదల చేస్తున్నారు. పోలవరం దగ్గర వరద ఉధృతి కారణంగా గోదావరిలో లాంచీలు, పడవలు నిలిపివేశారు. మరోవైపు ధవళేశ్వరం బరాజ్కు భారీగా వరద వస్తోంది. ప్రస్తుతం ఎనిమిది లక్షల ఎనభై ఆరు వేల క్యూసెక్ల ఇన్ఫ్లో ధవళేశ్వరం దగ్గర కనిపిస్తోంది. ధవళేశ్వరం దగ్గర గోదావరి నీటి మట్టం పదకొండు అడుగులకు చేరింది. దీంతో బరాజ్ నూట డెబ్బై ఐదు గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. భద్రాచలం వద్ద గంట గంటకు నీటి ప్రవాహం పెరుగుతూనే ఉంది. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలు, అక్కడి నుంచి వస్తున్న వరదతో గోదావరి నిండు కుండను తలపిస్తోంది. ఎప్పటికప్పుడు నీటి మట్టం పెరుగుతూనే ఉంది. ఎగువన ఛత్తీస్గఢ్ నుంచి కూడా భారీగా వరద ప్రవాహం వచ్చి చేరడంతో ముంపు ప్రాంతాలను అప్రమత్తం చేశారు. ఎగువన ఛత్తీస్గఢ్ నుంచి కూడా వస్తున్న భారీ వర్షాలు, వరదల కారణంగా గోదావరికి నీటి ప్రవాహం పెరుగుతోంది. అక్కడి నుంచి మరింత సమాచారం అందించేందుకు TV9 ప్రతినిధి నారాయణ మనకు లైవ్ లో జాయిన్ అయ్యారు. నారాయణ, మనం ప్రతి సంవత్సరం చూస్తూ ఉంటాము భద్రాచలం పరిసర ప్రాంతాల్లోని చాలా ప్రాంతాలు ముంపుకు గురవుతూ ఉంటాయి. అక్కడున్న కష్టాలను, ప్రజల ఇబ్బందులను కూడా మీరు ఎప్పటికప్పుడు లైవ్ రిపోర్టింగ్ చేస్తుంటారు. సో ఈసారి కూడా అలాంటి పరిస్థితి మనం చూడబోతున్నామా? ఎలా అప్రమత్తం చేస్తున్నారు అక్కడ స్థానికులను?
భద్రాచలం వద్ద గోదావరి అయితే గంట గంటకు పెరుగుతుంది. వరద ఉధృతి నిన్న ఉదయం నుంచి కొనసాగుతుంది. ప్రస్తుతం నలభై ఏడు పాయింట్ రెండు అడుగులుగా కొనసాగుతుంది. నలభై ఎనిమిది అడుగులకు చేరితే రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేయనున్నారు. ఇంకొక గంటలో రెండో ప్రమాద హెచ్చరిక చే అవకాశం ఉందనేది అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే లోతట్టు ప్రాంత ప్రజలను నిన్నటి నుంచి కూడా అప్రమత్తం చేస్తున్నారు. రెండో ప్రమాద హెచ్చరిక దాటిన దగ్గర నుంచి కొంతమేరకు కొన్ని గ్రామాల మీద ఎఫెక్ట్ ఉంటుంది. ఆ ప్రాంతాలను ముందుగానే గుర్తించి పునరావాస కేంద్రాలను ఇప్పటికే సిద్ధం చేసినటువంటి పరిస్థితి. మొన్న కొంత క్రమంగా పెరుగుతూ స్థిరంగా కొనసాగినటువంటి గోదావరి నిన్న ఉదయం నుంచి మాత్రం పెద్ద ఎత్తున కూడా వరద వస్తుంది. దీనికి ఎగువన ఇంద్రావతితో పాటు క్యాచ్మెంట్ ఏరియాలో పెద్ద ఎత్తున కూడా భారీగా వరద వస్తున్నటువంటి నేపథ్యంలో గోదావరి ప్రవాహం అయితే అంతకంతకు ఉధృతి పెరుగుతోంది. మనం చూడొచ్చు, భద్రాచలం వద్ద రెండు రోజుల క్రితమే కొంతమేర మెట్లు భాగం, స్నానఘట్టాల దగ్గర మెట్లు భాగం మునిగిపోయింది. ఇప్పుడు పూర్తిగా కూడా స్నానఘట్టాలు సగం వరకు చాలా వరకు అయితే మునిగిపోయినటువంటి పరిస్థితి. మూడో ప్రమాద హెచ్చరిక దాటితే ఈ ఈ మెట్లు భాగం వరకు కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే కరకట్ట మీద రాకపోకలు పూర్తిగా నిలిపివేశారు. భక్తులను కానీ ఇటు స్నానాలు చేసేవారిని కూడా ఇటువైపు రాకుండా పూర్తిగా నిషేధించి బ్యారికేడ్లు ఏర్పాటు చేశారు. పోలీసు బందోబస్తు కొనసాగుతుంది. నిన్నటి వరకు కొంతమంది భక్తులు ఇక్కడ వరకు వచ్చి స్నానాలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఇటు పోలీసు, రెవెన్యూ యంత్రాంగం, జిల్లా కలెక్టర్, ఎస్పీ ఎప్పటికప్పుడు కూడా పరివాహక ప్రాంత ప్రజలతో పాటు ఇటు అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేస్తున్నారు. ఏ క్షణమైనా ఇంకా వరద ఉధృతి పెరిగే అవకాశం ఉందనేది హెచ్చరికల నేపథ్యంలో పూర్తిగా అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. నలభై ఎనిమిది అడుగులు దాటిన తర్వాత చర్ల మండలంలోని కొన్ని గ్రామాలు, దుమ్ముగూడు మండలంలో కొన్ని గ్రామాలు, అంటే మొత్తం పదిహేను గ్రామాలు ముంపుకు గురే అవకాశం ఉంది. ముందస్తుగానే ఆ గ్రామాలని పునరావాస కేంద్రాలకు తరలించడానికి అధికార యంత్రాంగం అయితే సిద్ధమవుతుంది. మరోవైపు చెర్లకి తాలిపేరు ప్రాజెక్టుకు కూడా పూర్తిగా ఇరవై ఐదు గేట్లు నిన్న ఉదయం నుంచి కూడా ఇరవై ఐదు గేట్లు ఎత్తివేశారు. సుమారు యాభై ఆరు వేల క్యూసెక్కుల ఇన్ఫ్లో అవుట్ఫ్లో కిందికి వదులుతున్నారు. అదంతా కూడా గోదావరిలోకి వచ్చి చేరుతుంది. పేరూరు వద్ద కూడా గోదావరి వద్ద వరద ఉధృతి ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో మొత్తం కూడా ఇదంతా భద్రాచలం వద్ద గోదావరిలో కలుస్తుంది. అందుకనే గంట గంటకు వరద ఉధృతి పెరుగుతుంది, ఇంకా పెరిగే అవకాశం ఉందనేది సిడబ్ల్యూసి హెచ్చరికల నేపథ్యంలో అధికార యంత్రాంగం అయితే పూర్తి స్థాయి సన్నద్ధంగా ఉన్నట్లు జిల్లా కలెక్టర్ ఇప్పటికే తెలియజేశారు. మనం చూడొచ్చు, కిందికి గోదావరి ప్రవాహం చాలా వేగంగా కొనసాగుతుంది. ఎగువ భాగంలో నుంచి వరద వస్తుంది. కింది భాగంలో గోదావరి కింది భాగంలో చింతూరు కూనవరం వద్ద ప్రమాదకర స్థాయిలో శబరి ప్రవహిస్తుంది. ప్రస్తుతం నలభై రెండు అడుగులు దాటి ప్రవహిస్తుందంటే ఇది చాలా ప్రమాదకరమైనటువంటి స్థాయి అని అధికారులు చెప్తున్నారు. ఇంకాస్త పెరిగితే ఇప్పటికే కూనవరం, చింతూరు, విఆర్పురం అంటే కింద ఉన్నటువంటి విలీన మండలాలకి పూర్తిగా రాకపోకలు నిలిచిపోయాయి. శబరి ఎగపోటుకు గురవుతున్నటువంటి నేపథ్యంలో ఇటు శబరి గోదావరి సంగమం కూనవరం వద్ద పెద్ద ఎత్తున కూడా వరద కూనవరం బ్రిడ్జిని తాకుతూ ప్రవహిస్తోంది. ఏజెన్సీలు విలీన మండలాల్లో ఉన్నటువంటి, అంటే మనం చూస్తున్నటువంటి కింది భాగంలో ఉన్నటువంటి విలీన మండలాల్లో ఉన్నటువంటి పలు గ్రామాలకు ఇప్పటికే రాకపోకలు నిలిచిపోయి మెరక ప్రాంతంలో కానీ లేదా గుట్ట ప్రాంతంలో ఉన్నటువంటి పునరావాస కేంద్రాలకు అధికార యంత్రాంగం పూర్తిగా తరలిస్తుంది. మనం భద్రాచలం నుంచి ఏపీ, ఛత్తీస్గఢ్, ఒరిస్సా వెళ్ళేటువంటి జాతీయ రహదారి మీద పలు చోట్ల ఇప్పటికే పెద్ద ఎత్తున వరద వచ్చినటువంటి నేపథ్యంలో పూర్తిగా రాకపోకలు నిలిచిపోయాయి. చెట్టి వద్ద జాతీయ రహదారి మీద పెద్ద ఎత్తున వరద వచ్చినటువంటి నేపథ్యంలో ఇటు చెట్టి నుంచి సుక్మా, కుంట, ఛత్తీస్గఢ్ వెళ్ళేటువంటిది, ఇటు చింతూరు నుంచి ఒరిస్సా వెళ్ళేటువంటి రహదారిపై పూర్తిగా రాకపోకలు నిలిచిపోయాయి. ఇంకాస్త రెండు మూడు అడుగులు పెరిగితే పూర్తిగా ఏజెన్సీ గ్రామాలకు రవాణా స్తంభించే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ముందస్తు చర్యలు తీసుకుంటున్నారు. ఇక పినపాక ఏజెన్సీకి సంబంధించి చూస్తే భద్రాచలం పినపాక ఏజెన్సీలో ఈరోజు ఉదయం నుంచి ఎడతెరిపి లేకుండా భారీ వర్షం కురుస్తుంది. పినపాక పెదవాగు, ఇటు అశ్వాపురంలో ఉన్నటువంటి లోతట్టు వాగు పెద్ద ఎత్తున ప్రవహిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ రెండు మండలాలలో సుమారు పద్నాలుగు గ్రామాలకు ఇప్పటికే రాకపోకలు నిలిచిపోయి ఇంకా రెండు మూడు అడుగులు పెరిగితే మరికొన్ని గ్రామాల మీద ఎఫెక్ట్ ఉంటుందనేది అధికారులు అంచనా వేస్తున్నారు. బూర్గంపాడు మండలంలో ఇంకా మూడు అడుగులు పెరిగితే ఇటు రెడ్డిపాలెం, నాగినేని ప్రోలు, సారపాక మధ్య రాకపోకలు నిలిచిపోయే అవకాశం ఉంది. ఇటు చర్ల దుమ్ముగూడు మండలంలో పర్ణశాల చుట్టూ కూడా పెద్ద ఎత్తున వరద వచ్చినటువంటి నేపథ్యంలో సీతమ్మ నారచీరల ప్రాంతం ఇప్పటికే వరద ప్రవాహానికి గురై పూర్తిగా మునిగిపోయింది. సున్నం బట్టి బైరాగులపాడు మధ్య వరద ఉధృతి ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో నిన్న సాయంత్రం నుంచి ఈ గ్రామాల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. మన మరి కాసేపట్లో ఇదే వరద ఉధృతి కొనసాగితే రెండో ప్రమాద హెచ్చరిక అధికారులు జారీ చేసే అవకాశం ఉంది.
రైట్
ఆ స్థాయిలో పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉండాలనేది అధికార యంత్రాంగం చెప్తుంది.
రైట్ నారాయణ, అది భద్రాచలం దగ్గర పెరుగుతున్న వరద ఉధృతికి సంబంధించి ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని మీరు టీవీ నైన్ లో చూడొచ్చు. అధికారులైతే లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేశారు. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు, వరదలకు తోడు అక్కడి నుంచి వస్తున్న వరద వల్ల ఇక్కడ భద్రాచలం దగ్గర గోదావరిలో నీటి మట్టం పెరుగుతోంది.